జై Congress, జై జై Congress. అందరికీ నమస్కారం. చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోని అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, నేను డాక్టర్ జి రంజిత్ రెడ్డిని Congress పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత రేపు అనగా 25 తారీఖున గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రేపు 4:30-5 గంటల టైంలో ఎలక్షన్ నామినేషన్ ర్యాలీలో పాల్గొంటారు. నేను మీ అందరినీ మనవి చేస్తున్నాను, 4:30-5 గంటల మధ్యలో మీరు డైరీ ఫామ్ దగ్గరికి వస్తే అక్కడికి వెళ్ళి అత్తాపూర్లో పెద్ద పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటూ, మీరందరూ వస్తే పెద్ద ర్యాలీగా వెళ్ళి అత్తాపూర్ జంక్షన్లో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడబోతున్నారు, తన సందేశాన్ని ఇస్తారు. నేను తాండూరు నుండి తాండూరు, పరిగి, వికారాబాద్, చేవెళ్ళ, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి, మహేశ్వరం నియోజకవర్గ Congress కుటుంబ సభ్యులకు, Congress పార్టీ అభిమానులకు ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులతో నేను ఈరోజు మీ ముందు నిలబడ్డాను. మీరందరూ ఆశీర్వదించి పెద్ద ఎత్తున వచ్చి మనం మన బలమేందో, మన గలమేందో, మన దళమేందో వినిపించాలని చెప్పి చెయ్యి చెయ్యి కలిపి చెయ్యిని బలపరచాలని కోరుకుంటూ చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలోని అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, నేను డాక్టర్ జి రంజిత్ రెడ్డిని Congress పార్టీ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసిన తర్వాత రేపు అనగా 25 తారీఖున గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు రేపు 4:30-5 గంటల టైంలో ఎలక్షన్ నామినేషన్ ర్యాలీలో పాల్గొంటారు. నేను మీ అందరినీ మనవి చేస్తున్నాను, 4:30-5 గంటల మధ్యలో మీరు డైరీ ఫామ్ దగ్గరికి వస్తే అక్కడికి వెళ్ళి అత్తాపూర్లో పెద్ద పెద్ద సంఖ్యలో రావాలని కోరుకుంటూ, మీరందరూ వస్తే పెద్ద ర్యాలీగా వెళ్ళి అత్తాపూర్ జంక్షన్లో గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాట్లాడబోతున్నారు, తన సందేశాన్ని ఇస్తారు. నేను తాండూరు నుండి తాండూరు, పరిగి, వికారాబాద్, చేవెళ్ళ, రాజేంద్రనగర్, శేర్లింగంపల్లి, మహేశ్వరం నియోజకవర్గ Congress కుటుంబ సభ్యులకు, Congress పార్టీ అభిమానులకు ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులతో నేను ఈరోజు మీ ముందు నిలబడ్డాను. మీరందరూ ఆశీర్వదించి పెద్ద ఎత్తున వచ్చి మనం మన బలమేందో, మన గలమేందో, మన దళమేందో వినిపించాలని చెప్పి చెయ్యి చెయ్యి కలిపి చెయ్యిని బలపరచాలని కోరుకుంటూ మీ రంజిత్ రెడ్డి.